చిన్నమ్మదేవికి వరం ఇచ్చావు.
ఇచ్చాం.
అదే చేతులతో నాకు ఏమన్నా చేసిపో.
ఏమి కావాలా మానవా?
ఏమడిగిన ఇస్తావా?
ఏమడిగినా ఇచ్చేదను.
ఏమడిగిన ఇస్తావా?
ఏమడిగినా ఇచ్చేదను మానవా.
నాకు స్వామి.
ఏమి మానవా?
నాకు స్వామి అంటే.
ఇంత పొద్దుగా ఏంది స్వామి నాకు?
ఏయ్ రాగిపిండి, నువ్వు రా స్వామి, అంత పనిలే. నాకు, నాకు.
ఏమి కావాలా మానవా?
నాకు పెండ్లి కావాలి స్వామి.
కాదు మానవా, ఇంత పసితనంలో నీకు పెండ్లి అవసరమా?
ఎవరు పసిబిడ్డ?
నీవే.
తీతినేమే.
ఏయ్, ఏందిరా, లేయ్!
ఆధార్ కార్డు.
ఆధార్ కార్డు పై జోబులో పెట్టుకోవాయి.
పైన జోబీ లేదు కాబట్టి ఆడ పెట్టుకోండేది.
ఆడ భద్రమ్మ.
పెళ్లి వయసు వచ్చింది. ఆ పెళ్లి ఎన్ని రోజులు అవుతుందో చెప్పేసి పో స్వామి చాలు.
పెద్దవాడవైనావు, పెళ్లి కావాలంటున్నావు.
అంతే.
3 సంవత్సరాలకు ఉన్న మానవా. మానవా, మానవా, మానవా!
ఓయమ్మా, మూడేళ్ళు తట్టుకోలేను, ఇంకా దగ్గరికి రా. ఆహా, నా మీదకి కాదు, 3 సంవత్సరాల నుంచి దగ్గరికి.
సరేలే మానవా, ఈ రోజు వివాహమైందిలే.
ఈ పొద్దేనా?
అవును.
అయ్యో.
అయ్యా, ఇక్కడ, ఇక్కడ.
స్వామి దేవుడా, సంతోషం స్వామి, నీకు పుణ్యం ఉంటుంది, పోయేసి రా స్వామి.
పోయిస్తామా?
స్వామి, స్వామి.
ఏమి మానవా?
ఇక్కడ రా. పెండ్లి అయిపోయి కదా.
సరే.
మళ్ళా అదెప్పుడు?
అది అనగా?
అదే పాలు, పూలు, తెల్లబట్ట, టపాసులు, పలకలు, పూలు ఇస్తారు, లోపలికి దొబ్బుతారు. ఆ సమయం మంచం వేసి దుప్పటేసి మల్లె పూలు చల్లాను రారా నా రారా. రైట్లా దేవతలు డ్యాన్స్ చేస్తారేమే?
ఉన్నాములే.
ఏం పీర్ల పండగలు ఎగిరినట్టుంది. ఆ శోభన కార్యక్రమం.
శోభన కార్యక్రమం అడుగుతున్నావు కావున అది కూడా అయిందిలే మానవా.
శోభనంగానే.
అవును.
మళ్ళా బిడ్డెప్పుడు?
9 నెలలకు.
అట్లా కుదరదు.
ఆ?
తెల్లారికి డాడీ, డాడీ అనల్లా.
డాడీ, డాడీ, పైసా they.
Daddy, daddy, రాగిపిండి they.
ఓ, ఏయ్, పోరా నువ్వు, రేయ్.
తూ హంచ బయటరే గొడ్డంకరకు బాసతే కైకో.
ఆ లంజముండ కాబట్టి వచ్చింది మీ ఇంట్లో.
ఏయ్! గచ్చు హోరే గాండు దబాలేకో.
ఆ బాంటి బట్టలు పెట్టుకో.
నాకు తెల్లారికే బిడ్డ పుట్టేయాలి స్వామి.
తెల్లారికి డాడీ అనాలా? సరేలే, ఒక ఆడబాల సంతానం ఇచ్చేదను మానవా.
ఆడబిడ్డలైతే ఇద్దరు కావాలా.
ఎందుకు మనం ఇంత కష్టకాలంలో ఇద్దరు బిడ్డలు?
ఏం కష్టకాలంలే.
ఆ?
బాలబడి స్కూల్లో ఒక్కొక్క పాపకు 17 కోడిగుడ్లు ఇస్తారు.
సరే.
ఇద్దరు బిడ్డలు పుడితే 34 గుడ్లు. నెలంతా తిన్నా ఇంకా నాలుగు గుడ్లు మిగులుతాయి. రోజుకు ఒక గుడ్డు, ఒక 90 నీవు.
నీ ఉద్దేశము బిడ్డల కోసరం కాదు మానవా.
కాదు స్వామి, కోడిగుడ్లు పోతాయి స్కూల్లోనే.
సరేలే, ఇద్దరు ఆడబాల సంతానం ఇచ్చేదను మానవా.
వాళ్ళు పెద్ద బిడ్డలు అయ్యేది ఎప్పుడు?
12 సంవత్సరాల తర్వాత.
రేపు 3:30కి అయిపోల్లా.
ఎందుకు మానవా?
అమ్మ ఒడికి అప్లై చేయాలి మానవా. తల్లి దీవెన 13,000 పడుతుంది, ఎవరు మీ తాత ఇస్తాడా?
మంచి మంచి పథకాలు కోరుతున్నావు మానవా.
మన్నాడు మళ్ళా నా పెండ్లాం ప్రెగ్నెంట్ అయిపోల్లా.
ఏం మళ్ళానా?
బాలబడి స్కూల్లో పాల ప్యాకెట్, బ్యాళ్ళు ప్యాకెట్, బర్ఫీలు, జొన్న పిండి అన్నీ ఇస్తారు. అవతల మన్నాడు నాకు పింఛను వచ్చేయిల్ల.
పింఛను కూడానా?
గవర్నమెంట్ వాళ్ళు మా ఇంటి తాగి తిరిగాకే సరిపాల.
తిరిగి చచ్చిపోతారంతే ఇంకా. సరేలే మానవా, నీవు కరెక్ట్గానే ఎల్లవరములను ఇచ్చేదను,
నేను కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి కదా స్వామి.
ఖచ్చితంగా నెరవేరుతాయి.
పిలవంగానే వచ్చావు, కొండమ్మదేవికి వరం ఇచ్చావు, నాకు వరం ఇచ్చావు.
వచ్చాం, ఇచ్చాం, ఇచ్చాను మానవా.
పెళ్ళాయా, భార్య వచ్చా, శోభనము జరిగా, బిడ్డలు పుట్రి, వాళ్ళు పెద్ద బిడ్డలాయరి.
ఆయా వచ్చా, జరిగా, పుట్రి, పెద్ద బిడ్డలాయిరి.
నా పెండ్లా మేడుందో చూపించు.
మనవా
నేను చూడ దేవుడికి ఇప్పుడు చూడండి. యో ఏంది కాదు మన
కాదు మానవా, నీ భార్య బిడ్డలు నీ ఇంటికాడ ఉంటారు.
మా ఇంటికాడ ఉంటారా?
అవును
మా ఇంటికల్లా నీకేం పని?
అయ్యా,
ఏ ఏమి నీ కథ?
మేము దేవతలం కాబట్టి ప్రజల యోగక్షేమ కోసమై ప్రపంచమంతా తిరుగుతూ ఉంటాం.
అట్లా సరేలే స్వామి, సంతోషంగా పోయిరాపో.
అట్లా వెళ్ళొస్తామా?
కాటమరాయుడా కదిరి నరసింహుడా, కాటమరాయుడా జో జో జో. దేవుడే నాశనం, పగులు మాండ్లు కోసేకపోతాడు వీడు. మిషన్ పట్టుకొని రుమాలు కట్టుకొని ఓనర్కి తెలియకుండా మిషన్ కుదవ పెట్టేసినాడు 800లకు. మహానుభావుడు మద్దిలేటి స్వామి అంటే
ఆహా, ఏమి పొగుడుతున్నావు మానవా?
నరసింహస్వామి తర్వాత ఎవరన్నా దేవుడు ఉన్నాడంటే అటువంటి మహానుభావుడు.
శబాష్.
ఆ దేవుడు నేడు ఆడుండేది మహానుభావుడు. ఈడు గబ్బునా కొడుకు ఉప్పురాయి పని చేయడు. ఆ పోతే మాండ్లు కోసేకపోతాడు, లేదంటే ఇంటికాడ పడి ఉంటాడు. వాళ్ళ ఆయన కన్న కన్నమ్మ.
అడిగిరేంప నిన్నే, అడిగిరే వాళ్ళు మాటలు కోచకపోతాడు, రుమాలు కట్టుకుంటాడు, నీకు అవసరమా? నిన్ను అడిగిరే ఆయన. నేను మిషన్ అన్నా కొత్తవ పెడతా, టైం పడతా, మాన మొదట్లోనే కొత్తవ పెడతా, నీకు అవసరమా? చింతమాన్ త్వరలో పెడతా, ఏమై నీకు అవసరమా? నా ఇష్టమయ్యా పెట్టానా నేను? నువ్వు ఉండక
మా పుట్టలు పడతాను.
ఇంకా కొంచెం లావుగా ఉన్నిట్టాను నేను. వద్దు లావయ్యాకే ఏమన్నా ఉంటే చూసుకో.
లావయ్యకి ఏమైనా నేను ఇస్తాను, లామగా ఉండింది ఏమి చేద్దామని నన్ను చెప్పు.
నా మగం చూడు ఎంత బాగుందో.
బేటి మాత్రం చేసుకోవాలా.
ఈడు లావయ్యాక బేది మాత్రం లేచుకోవాలంటే. అత్త కూతుర్లిద్దరాని, అత్త కూతుర్లిద్దరాని కట్టాని కాసపడి ఇద్దరిని చేసుకుంటే దేవుడు, నేను ఎంత పని చేసుకుంటే దేవుడు, నేను ఇద్దరిని చేసుకుంటే దేవుడు, నేను ఎంత పని చేసుకుంటే. పెద్ద భార్య ప్రేమాంగి, పెద్ద భార్య ప్రేమాంగి పొద్దున్నే లేసినాది, పరక్కట్ట చేతికిచ్చే దేవుడు, నన్ను పరక్తాని కొట్టినాది దేవుడు. నీ మగాన్ని కొట్టనిలే, నగు ఒకటి వస్తాను నిమ్మక. చిన్న భార్య చిత్రాంగి, చిన్న భార్య చిత్రాంగి చీకట్లో లేసినాది, నీళ్ళ బింది చేతికిచ్చే దేవుడు, నవల్లు గుల్ల చేసినాది దేవుడు, నేను ఇద్దరిని చేసుకుంటే దేవుడు, నేను శనిగును నాన్న.
పారు నువ్వా?
పెద్దాయనా, నీ గొంతు బాగున్నది, ఒక పాట పాడు.
పాట పాడాలా? నన్ను అడిగితే అట్లే పాడేస్తా.
పాడు, పాడు, పాడు.
పల్లవించవా నా గొంతులో, పల్లవి కావా నా పాటలో, పల్లవించవా నా గొంతులో, పల్లవి కావా నా పాటలో. ప్రణయ సుధారాధా, నా బ్రతుకు నీది కాదా, పల్లవించవా నా గొంతులో, పల్లవి కావా నా పాట. నేనున్నది నీలేనే, ఆ నేను నీవేలే, నాదన్నది ఏమున్నది నాలో, నీవు ఈనాడు చేసి. నేనేందో లవ్ సాంగ్ పాడతా అంటే ఊసిపోయింది, అదే పనిగా చెప్తాను. రా చెప్తా. నేనున్నది నీలోనే, ఆ నేను నీవేలే, నాదన్నది ఏమున్నది నాలో, నీవు ఈనాడు చేసింది ఆరాధన, నేను ఈనాడు తెలప. కాదురా, సరైన నా కొడుకైతే నాకు బ్యాగ్ ఊసిపోయిందే, ఏమన్నా నీకు ఊసిపోయిందని చెప్పకుండా వచ్చి దానికల్లా ఎత్తుకో, ఎత్తుకో బ్యాగు. ఎత్తుకో. ఎత్తుకో. ఎత్తు నువ్వు బ్యాగులే. ఎత్తు.
ఒక పేరు మర్చిపోయి, పేరు చెప్పినట్టు మిగతాది రాసేసి బ్రో.
ఏం పేరన్నా?
ఒకే నూరే, రెండు చెప్పేది.
ఎవరో 100 రూపాయలు ఇచ్చారంట. ఓకే. నూర్లు అట్లాంటివి సాలవు రెడ్డి, మునిరెడ్డి. 150 కిలోమీటర్లు వచ్చింది, ఐదైదు నూర్లు ఇప్పించుకోండిరా. అయినా భయపడాల్సిన పని లేదులే.
ఏమే?
రామకుప్పం దుడ్లు అడ్వాన్స్ వచ్చేసింది అప్పుడే సోమవారం.